పుస్తకాలు చేతబట్టి కలిసి చదువుకున్న రోజుల నుండి బడిని విడిచి బాధ్యతలు మోసే స్థాయికి ఎదిగిన, కలిసి చదువుకున్న, కలిసి తిరిగిన నా స్నేహితులను కలుసుకుని, పెరుగుతున్న వయసుకు తరుగుతున్న ఆ 10వ తరగతి మధుర జ్ఞాపకాలు గుర్తు చేసుకుని, ఆ అల్లర్లకి మరికొన్ని ఆనందాలు జత చేసుకోవాలనుకుని ఇక్కడ కలిసిన నా మిత్రులందరికీ ధన్యవాదాలు.
మా 10th class complete అయ్యి ఇప్పటికీ 15 ఇయర్స్ అవుతుంది. స్కూల్లో ఉన్నంతసేపు లేని మాటలు, లేని ఫ్రెండ్షిప్ మేము దూరం అయ్యాక అర్థమైంది దాని వాల్యూ ఏంటో. 10th class అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక బెస్ట్ memory. మా లైఫ్లో అతి పెద్ద మంచి memory అది. మేమందరం మళ్ళీ ఒకే చోట ఇలా కలుస్తామని అసలు అనుకోలేదు. ఫైనల్లీ get-together అయితే చేసుకున్నాం మా 10th class. అలానే సార్స్ అండ్ టీచర్స్ని చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. మేము ఫ్రెండ్స్ అప్పుడప్పుడైనా ఎప్పుడన్నా కొంతమందినైనా కలిసేవాళ్ళం. టీచర్స్ని అయితే 15 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడే చూడడం మేము చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు మమ్మల్ని చూసి మా పేరుతో సహా ఇంటి పేరుతో సహా గుర్తుపట్టడం చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. మేము ఈ get-together ఒక ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసుకున్నాం. అది ఆ రోజు ఫుల్ వర్షం, అసలు ఫంక్షన్ హాల్ పెట్టుకోవడం బెస్ట్ అనిపించింది. అండ్ ఇంక టీచర్స్ సార్స్ వస్తారా లేదా అని టెన్షన్తో ఉన్నాము. ఆ రోజు ఎంత పెద్ద వర్షం అంటే అస్సలు ఆగలేదు. ఆఫ్టర్నూన్ వరకు కంటిన్యూగా పడుతూనే ఉంది. మొత్తానికి మా get-together అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది ఆ రోజు. మా సార్స్ అండ్ టీచర్స్ కూడా మంచి మంచి విషయాలు చెప్పారు మాకు ఆ రోజు. మీకు మేము అప్పుడు ఇచ్చే పనిష్మెంట్స్ అన్నీ మీరు నేర్చుకోవాలి, అది బ్యాడ్, అది అక్కడితో ఆగిపోవాలి అని ఉద్దేశంతో ఇచ్చిన పనిష్మెంట్సే కానీ ఏదో మీ మీద మాకు కోపం ఉందనో లేదో మీరు బాధపడిపోవాలనో ఇచ్చిన పనిష్మెంట్స్ కాదమ్మా. అవన్నీ మీరు అప్పట్లో నేర్చుకోవాలి, తెలియాలి అని ఇచ్చే ఉద్దేశంతో ఇచ్చే పనిష్మెంట్సే. school అనగానే మనకు గుర్తొచ్చేది మన చిన్నప్పటి విషయాలు, మనం చిన్నప్పుడు స్కూల్లో చేసిన అల్లరి. అప్పట్లో ఏ ఒక్కరోజు హోంవర్క్ చేయకపోయినా చాలా భయపడిపోయే వాళ్ళం. ఆ బుక్స్ లాస్ట్ ఎక్కడో పెట్టేవాళ్ళం తీసుకెళ్ళి, ముందంతా కరెక్షన్ చేసి లాస్ట్లో అంత కరెక్షన్ చేయలేని ఉద్దేశంతో. కానీ పడే దెబ్బలు అలాగా పడేవి మాకు. స్టడీ అవర్స్ టైంలో మేము చదువుకోవాలని దూరం దూరంగా కూర్చోబెట్టేటప్పుడు మాట్లాడడానికి వీలు లేకపోయినా పేపర్స్ మీద అసలు ఏమనుకుంటున్నామో రాసి ఒకరిపైన ఒకరు విసురుకునే వాళ్ళం. అసైన్మెంట్స్ పెట్టినప్పుడు ఎక్కడ తక్కువ మార్క్స్ వస్తే ఎక్కడ కొడతారని భయంతో టీచర్స్ తెలియకుండా అప్పుడప్పుడు చూసి రాసేవాళ్ళం. అప్పట్లో వీక్లీ వన్స్ గేమ్స్ పీరియడ్ ఉండేది. ఆ గేమ్స్ పీరియడ్ కోసం వీక్ అంతా వెయిట్ చేసేవాళ్ళం. ఆ గేమ్స్ పీరియడ్ ఉన్న రోజు వర్క్స్ అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసి ఎప్పుడెప్పుడు గ్రౌండ్కి వెళ్ళి ఆడదామా అని అనిపించేది.
నేను ఫస్ట్ 10th class వరకు ఒకే స్కూల్లో చదివాను. స్టడీ విషయంలో మా టీచర్స్ చాలా స్ట్రిక్ట్ ఉండేవాళ్ళు. మిగతా విషయంలో అంత ఉండేవాళ్ళు కాదు, కానీ స్టడీ విషయంలో మాత్రం ఆ రోజు లెసన్ అయిపోయింది, అది నెక్స్ట్ డే కల్లా నోట్స్లో ఉండాలి అంటే నెక్స్ట్ డే కంప్లీట్ చేసుకొని పక్కా రావాలి ఆ నోట్స్, లేదు అంటే మాత్రం పనిష్మెంట్ ఉండేది. అప్పట్లో మన టీచర్స్ పనిష్మెంట్ ఇచ్చినప్పుడు కోపం వచ్చేది, బట్ అప్పుడు అర్థమయ్యేది కాదు మనకి. అట్టి ఏదైనా పని అనుకున్నామంటే టైం టు టైం కంప్లీట్ చేయాలి అనే విషయాన్ని వాళ్ళు మనకు చెప్పాలనుకుంటున్నారు. బట్ అప్పుడు అర్థం కాంది మనకి ఇప్పుడు అర్థమవుతుంది. నా నెక్స్ట్ వీడియోలో నేను చదువుకున్న school, ground and class rooms అన్నీ షేర్ చేస్తాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel, like and share. మా school ఇప్పుడు చాలా డెవలప్ అయింది. మొత్తానికి మా get-together అయితే ఇలా జరిగింది. లాస్ట్లో సాంగ్స్ పెట్టారు, ఆ సాంగ్స్గా సగం ఏడుపు వచ్చింది. అండ్ ఇంక అందరూ వెళ్ళిపోతున్నారని కానీ ఇంకా ఏడుపు వచ్చింది. ఇది మా get-together అయితే. మీరు కూడా అలా get-together ప్లాన్ చేసుకోండి, బాగుంటుంది.